మీరు కూడా మాట్లాడండి దీనికి.
ఏం మాట్లాడతారు?
మీరు ఉన్నారా ఇక్కడే? ఉంటే మీరు మాట్లాడండి.
అది అయిపోయి ఎయిట్ అయిపోతుంది.
సరిపోతుంది.
నిలబడి మాట్లాడు.
వండుకోవచ్చేది, 2 రోజులకు ఒకసారి వండి పెట్టేది, ఏమని పోయేది, అటు చేస్తున్నాడు.
మేము ఆడపోయి జనరల్ షాట్ కొట్టాం.
ఉమ్.
ఫోటోలు కూడా దీంట్లో ఉండదు. నా ఫోటో కూడా
ఆపేసుకోండి. 22 కోళ్ళే కదా? 22 కోళ్ళు.
ఈయన ఇవి కూడానా?
ఇదిగో ఈడ పట్టేసి ఇది అబ్బాయి ఇది అడుగు, ఇదిగో ఆడ కడుగున్నాడు, ఎండిపోయిన అడుగులు. ఇదిగో ఈ అడుగు, ఇది అడుగు, ఇది కూడా మడియం పాదం. ఆ అబ్బాయి అడుగు పెట్టి చూస్తే ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకు ఇది కూడా ఎండిపోయింది, బాగా అవపడుతుంది. మొన్న కరెక్ట్గా దొరికింది. కానిస్టేబుల్ కూడా తెచ్చారు. నేను చూపిస్తాను, ఏదైనా అడిగాను, చూపిస్తాను.
కోవూరు పావని అయితే ఇప్పుడు మా అన్నోళ్ళు పోయి 5 నెలల దాకా అయింది నెల్లూరుకి. నేను రాను, నేను రాను, మీ ఇంటికాడ ఉన్నా. ఆ కోళ్ళు కూడా మా అన్నోళ్ళు కొన్నాయి. ఆ గుడిసె మాది పాతమాలల్లో. మాకేం లేదు, కై లేదు, ఇల్లు లేదు, ఏమి లేదు. మా ఆయన నాకు గుడిసె వేసి ఆడ పెట్టాడు. నా భర్త చూడపోతే రావటం వల్ల ఇంటికి. నా భర్త కానీ రోజు కానీ వస్తుంటే ఇంత జరగ ఉండేది కాదు. నా భర్త రాకపోవటం వల్ల ఎప్పుడన్నా ఒకసారి చూడాలి రాయ్యా, నాకు బాగలేదు చచ్చిపోయేటట్టున్నాను రాయ్యా అన్నా కానీ రావటంలా. ఇవాళ పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నా ఎత్తలా. నేను 10 గంటలకు ఇదిగో గంట కొడుతుంది చర్చిలో. గంట కొడితే ఎటా ఆయన పడుకునేది నాకు తెలుస్తుంది. ఆయనకి నిమిషం నిమిషానికి ఫోన్ చేస్తుంటా ఎత్తడు. కానీ ఏదో ఒకటి జరిగితే నాకు ఏముంది అని అనుకొని నేను పడుకోనుండా ఒక్కదాన్నే పడుకొని తనకి తడిగిలా నిద్రపోతా. బాగా నిద్రపోతే వచ్చేసి ఇంకా శనివారం రోజు అమ్మేసేస్తాం సాయంత్రం కోళ్ళు. శుక్రవారం రోజు నైట్ ఎప్పుడు వచ్చినారో ఎక్కడ వచ్చినారో నాకు ఏం గురి గిరి లేదు ఏమి లేకుంటే 22 కోళ్ళని ఎంతమందో ముగ్గురు కోళ్ళు ఉన్నారు అక్కడ. ఎంతమంది ఎత్తుకోపోయారు ఆ రోజు. ఏమంటే ఈ ఊర్లో మస్తానమ్మ ఒక ఆమె చచ్చిపోయింది. ఒక పిల్లాడు ఆడ నుంచో తీసుకొచ్చుకొని ఉదయాన్నే దాళం కాడ పెళ్లి చేసుకొచ్చుకున్నాడు. మరి ఆ డిన్నర్కి పెట్టుకున్నారు దేనికి పెట్టుకున్నారు నాకు తెలియదు. నేను 10 గంటలకు లేచి వచ్చేలేక కోళ్ళు అన్నీ వాకిటి ముందర ఉన్నాయి. నేను తలుపు వేసేస్తాను, అన్నీ పెట్టి తాళం వేసేస్తాను, కోళ్ళు ఎందుకు బయట ఉన్నాయని భయం వచ్చేసి గడగడ గడగడ వణుకొచ్చేసింది నాకు. ఏడ్చుకుంటా నా బియ్యం పట్టుకొని ఇట్టంటే అట్టంటే అట్టంటే వచ్చేస్తాయి కోళ్ళు. ఒట్లకి వేసుకుంటా నన్ను పురుగులు కూడా పొడుస్తాయి నేను వేయనని. వచ్చేది ఒక్కటి కూడా రాలా, ఒక్కటి కూడా రాలా. రాకపోయలేక మా అన్నకు ఫోన్ చేసిన, లేచిందే 10 గంటలకి నేను ఆ రోజు ఉదయం. మా అన్నకు ఫోన్ చేసి ఇటు తీసేసుకున్నారు అన్నట్టు పోయారన్న, దొంగలేనన్నా ఇక్కడ ఎప్పటి నుంచో మొహం వేసున్నారు, ఇక్కడ మాటలు షాప్ పెట్టినోళ్ళు పలానోడు పలానోడు అని నాకు అనుమానం. మా ఊర్లో దొంగలు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చేస్తారు, మాటలు చేస్తారు. మా కైలో మాటలు కూడా ఎత్తుకొని వెళ్ళిపోయారు. కొన్ని వాళ్ళిద్దరే మాటలు షాపులు కూడా పెట్టున్నారు. ఇంక కొందరిని కలుపుకొని నా కోళ్ళు వాళ్ళకి ఎత్తుకోపోయింది తెలియలా, వండుకున్నాను తెలియలా. ఆడ శవం పోయింది వండుకుంటారా తెలియలా. లేచి అని తిట్టినా నేను, నా కోళ్ళు ఇన్ని రోజులు పెంచుకున్నాను, నేను ఇంట్లో పడుకున్నాను, ఇటు చేశారు ఇటు చేశారు అని చెప్పి అడిగి సల్లంగా పోయి లేచి నేను ఇంటానికి పోయి చూసేలేక పొడుగు అడుగులు 3 4 ఉన్నాయి, పొట్టు అడుగు ఒకటి ఉంది. ఆమెన పోలీసులు తీసుకొస్తే అడిగేయమని వాళ్ళు పిలవలా పోలీసులు. నేనే సారా అడిగేపిద్దురా, సారా అడిగేపిద్దురా అని చెప్పి తీసుకొని వచ్చిన. ఇంత పొడుగు అడుగులు ఆడయ్యే అని అన్నాడు వాడే ఇంకొక దొంగ. ఆమె నీ కాలేజీ ఎంత ముందా అని అన్నా నేను, నీ కాలేజీ ఎంత అన్నా. ఆమెను వేసాడు, వేస్తే సరిగ్గా వాడు కాలే, ఫోటో తీసేశారు. తీసి వచ్చిందా ఈ వంతను కర్ర పట్టుకొని నడిచి ఏదల్లా కూర్చొని కూళ్ళు లేకుండా నీళ్ళు లేకుండా నాకు బాగు లేకుండా వచ్చి ఈ వంతన అయిపోయి నేను 50 70 80 కోళ్ళు పెంచుకున్నాను చిందా. నువ్వు మొన్న పొట్టేలు కోసావు కదా దేవుడికి, ఏదో వాడు చేసేటప్పుడు నేను దశమ భాగం ఇవ్వాల్సిందా ప్రతి ఒక్క కోళ్ళను. నా కోళ్ళు తీయడానికి నీకు మనసు ఎట్టొప్పిందిరా అని అడిగిన వాడిని. వాడు నా కళ్ళలేక చూసి మాట కూడా చెప్పలా. గతక్కుమని పిలిచారు సార్. ఆమెను కావాలి, ఆమెను చేశారు, ముందే చేశారు. ఇంట్లోకి పోయి 52,000 ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఎందుకు సార్?
ఎన్ని కోళ్ళ? ఎన్ని కోళ్ళు?
కోళ్ళు 22 కోళ్ళు, పెద్ద కోళ్ళు, పెద్ద పెట్టలు అన్నీ పట్టేసుకున్నారు.
డబ్బులు ఎంత పోయినాయమ్మా? డబ్బులు పోయిందా?
22,000 సార్, 52,000.
రాత్రిపూట జరిగిందా?
రాత్రి ఎన్ని గంటలకు జరిగిందా సార్? అప్పుడు వాడే చెప్పాడు, సార్ సిసి కెమెరా ఉంది, నాకు తెలియదు అది, అది పెట్టి చూడండి అన్నారు. పెట్టి చూశారు వాళ్ళు. చూస్తే నేను గంగపాటాన వస్తున్నా, మైపాటలో వస్తున్నా, సిసి కెమెరాలో ఏడా వస్తున్నాను అన్నాడు వాడే. వాళ్ళు తీసినప్పుడు ఎడ తెలిసిందో ఏమో, మరి పోలీసు చూపించాడో ఏమో. అదిగో 12కి వస్తున్నానంట సార్. ఆమెను గూడు పూటాన వీళ్ళందరూ ఆమెను కొట్టేశారు సార్. నా కోళ్ళు నాకు గుర్తుంది, నమ్మకం ఉండింది. వీళ్ళ మీద ఇంకా ఉన్నారు కానీ జనము వాళ్ళు వచ్చారో లేదో తెలియదు నాకు అని చెప్పి పెట్టాను సార్ నేను కేసా. ఇప్పుడు నేను హాస్పిటల్కి నాకు బాగలేదు, నేను హాస్పిటల్కి పోయి చూపించుకోవాలి. నా భర్త చూపిడు నాకు.
ఇంకేమన్నా మాట్లాడుతున్నా?